చెప్పండి.
మాది గోపాలపురం నియోజకవర్గం అండి. మాది గోపాలపురం నియోజకవర్గం, గోపాలపురం మండలం, జగన్నాథపురం. నేను జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నానండి, మండల ఉపాధ్యక్షుడిని.
మీ పేరు చెప్పండి.
నా పేరు పోసిన గణపతి. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గ్రామాల అభివృద్ధి బాగా జరుగుతుందండి. సీసీ రోడ్లు కానీ, ఎక్కడైనా వాటర్ ప్రాబ్లం వచ్చినా కానీ ఎమ్మటే పంచాయతీ సిబ్బంది అంతా, సచివాలయ సిబ్బంది అంతా బాగా చేసి గ్రామాల అభివృద్ధి బాగా చేస్తున్నారు. అలాగే మళ్ళీ మా ఊరికి మొన్న వచ్చిన నిధులు కాకుండా మళ్ళీ లేటెస్ట్గా 44 లక్షలు నిధులు సెలక్షన్ అయినాయండి. మళ్ళీ సీసీ రోడ్లు, డ్రైనేజీలు పోసుకోమని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. మా జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం అంతా బాగానే నడుస్తుందండి. కాకపోతే చిన్న చిన్న లోపాలు ఉన్నాయండి. చిన్న చిన్న లోపాలు ఏంటంటే ఈ నామినేట్ పోస్టులు కాడ కానీ, ఇంకేమైనా వర్కులు కాడ కానీ మన తెలుగుదేశం, మన కూటమి నాయకులు తెలుగుదేశం ఎమ్మెల్యే గారు, మా జనసేన ఇన్ఛార్జ్ గారు వీరు ఒకసారి కూర్చుని మనకి ఈ నిధులు వచ్చినాయి, లేకపోతే ఈ పదవులు వచ్చినాయి, వీటిని మనం ఏం చేద్దామని కూర్చుని మాట్లాడుకుని అలాగా ఆలోచించుకుని మన కూటమి నాయకులు మండల వారీగా మీటింగులు, అలాగే నియోజకవర్గ వారీగా మీటింగులు పెట్టుకుని ఈ చేసుకుంటే జనసేనకి మన తెలుగుదేశానికి గ్రాప్ లేకుండా అందరూ సంతృప్తిగా ఉంటారండి. అది కొంచెం గ్రాప్ వస్తుంది. అది లేకుండా మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి పెట్టి ఏ నియోజకవర్గంలో ఏ పదవులు ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో ఏ నాయకులు ఉన్నారు, అక్కడ ఏం అభివృద్ధి జరుగుతుంది, అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి అనేది ఒకసారి సమీక్షించి మన పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ ఒకసారి సరి చేసుకుంటే కూటమి ప్రభుత్వానికి ఎదురు ఉండదండి. మన ప్రజలు కూడా మన రైతులకి పెట్టుబడి నిమిత్తం మన ప్రభుత్వం 7,000 రూపాయలు మొన్న వేశారు. అలాగే తల్లికి వందనం వేశారు. అలాగే ఇప్పుడు ఆగస్టు 15ని మహిళలకి ఉచిత బస్సు ప్రవేశపెడుతున్నారు. అలాగే ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తారు. ఇవన్నీ మంచిగా జరుగుతున్నాయి. కాకపోతే మన నాయకులు కొంచెం ఈ నాయకుల్ని, ఎన్డీఏ కూటమి నాయకుల్ని కొంచెం సమన్యాయపరుచుకుని ఈ మీటింగు పెట్టుకుని మయ్యాని జనసేన వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి గ్రాప్ లేకుండా సర్ది చేస్తే మనకి ఎదురుండదని తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది, 14 నెలలు గడుస్తూ ఉంది. మరి ప్రజలకు ఇచ్చిన హామీలలో ఎన్ని నెరవేర్చారు? మిగతా ఎలా ఉంది పరిస్థితి? మీకు ప్రజల నుంచి ఏమేమి డిమాండ్లు వస్తున్నాయి?
ప్రజల నుంచి ఇప్పుడు చక్కగా మన తల్లికి వందనం వేసారండి, బాగున్నది. అలాగే వికలాంగులకి పెన్షన్ పెంచారు. అలాగే మంచం మీద పడిన వాళ్ళకి, బాగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు వేస్తున్నారు.
ఇంకా ఇప్పుడు లేటెస్ట్గా మొన్న ఎవరైతే పెన్షన్ తీసుకుంటా భర్త కోల్పోతే వాళ్ళకి ఎమ్మటే అమ్మాయికి వితంతు పెన్షన్ ఇస్తున్నారండి. ఇంకా అలాగే ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ స్టెప్గా చేసుకుంటూ వెళ్తున్నారు. అభివృద్ధి అయితే ఇప్పుడు చాలా సంతృప్తిగానే ఉన్నారు ప్రజలందరూ, అంతా బాగానే ఉందండి. రాబోయే కాలంలో ఇంకా మరిన్ని హామీలు నెరవేర్చి, అలాగే గ్యాస్ బండ 3 బండ్లు ఇస్తున్నారు, అవి కూడా డబ్బులు బాగానే పడుతున్నాయి. ఇంకా ఏమైనా ఉన్నాయంటే కనుక కూడా ఇప్పుడు 14 నెలలు అయింది కాబట్టి ఇంకా చాలా టైం ఉన్నది కాబట్టి ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ ముందుకు తీసుకుని వెళ్ళి మన ప్రభుత్వం బాగా చేస్తుందని మాకు నమ్మకంగా ఉందండి. ఇంకా బాగా చేస్తారు. అది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కృషి వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని మాకు నమ్ముతున్నామండి.
సార్, మీకు ప్రజల నుంచి డిమాండ్లు ఏమొస్తున్నాయి? ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
మనకి కాలనీలు కావాలండి, కాలనీలు లేవు. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 5 సంవత్సరాలు అయినా కానీ ఎక్కడ కాలనీలు సరిగ్గా ఇవ్వలేదండి. అందరూ బేస్మెంట్లు కట్టుకుని ఎదురు చూస్తున్నారు కాలనీ బిల్లుల కోసం. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకుంటా కూడా మా ఊరు నుంచి వచ్చేటప్పటికి మా ఊరు 2000 ఓటింగ్ ఉన్న ఊరు దగ్గర దగ్గర 150-200 అప్లికేషన్లు ఉన్నాయండి ఇల్లు కట్టుకుంటాకి. ఇల్లు కూడా ఇవ్వాలి. అలాగే చంద్రన్న బీమాని ఎవరైనా ప్రమాదవస్తు చచ్చిపోతే వాళ్ళకి 1,50,000 2 లక్షల దాకా ఇచ్చేవారు. అది ఒక పథకం ఒకటి ఉన్నది, ఆ పథకం ఒకటి ఇవ్వాలండి.
5 లక్షలు ఉండేదండి.
అలాగే మా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఇన్సూరెన్సు చేస్తున్నారండి. అదే సభ్యత్వం ఇన్సూరెన్స్ 500 కడితే అది ఎవరైనా చచ్చిపోతే కనుక 5 లక్షలు ఇస్తున్నారు. అది చాలా బాగుంది. అది కాకుండా దానితో పాటు ఎవరైనా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయినా, ఎవరైనా కొంచెం అనారోగ్యంతో చచ్చిపోయినా దానికి కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి దానికి కూడా ఇంకొక రకంగా కొంచెం మార్చితే ఇంకా చాలా బాగుంటుందని మా అభిప్రాయం అండి.
ఓకే సార్, ఇప్పుడు మరి కార్యకర్తగా ఒక మీరు ఎంతో గెలుపు కోసం కృషి చేశారు. మరి మీ మీకు మీ సమస్యలు ఏమేమి ఉన్నాయి?
మా సమస్యలు ఒకటే సమస్యలు అండి. మాకు పవన్ కళ్యాణ్ గారు ఇన్ఛార్జీలతోటి మా ఇన్ఛార్జీలతోటి మీటింగులు పెట్టి ఆ ఇన్ఛార్జీలు మాలాంటి కింద తరగతి నాయకులతోటి ఆయన ద్వారాగా కొంత కొంత కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా నడిస్తే బాగుంటుందని మా అభిప్రాయం అండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏమైనా వస్తున్నాయండి పథకాలు, లేకపోతే ఇంకోటో వస్తున్నాయి, పదవులు వస్తున్నాయి. ఆ పదవుల్ని మనం అడగాలని అంటే ఎవరిని అడగాలి, ఏం చేయాలి, ఆ పదవులు ఎన్ని వచ్చినాయి, అవి ఎక్కడి నుంచి ఎలాగా అనేది మన కూటమి నాయకులు ఒక నియోజకవర్గం వచ్చేటప్పటికి అక్కడ తెలుగుదేశం నాయకులు మన జనసేన నాయకులు కూర్చుని అవి ఇన్ని పదవులు వచ్చినాయి, లేకపోతే ఇన్ని లక్షలు గ్రాంటు సీసీ రోడ్లు వచ్చినాయి, లేకపోతే ఈ వర్కులకు వచ్చినాయి, ఈ మీరు చేసుకుంటారా వాళ్ళు చేసుకుంటారా అనేది ఒక మీటింగ్ పెట్టుకుని ఇచ్చుకుంటే అందరూ సంతోషంగా ఉంటారండి. ఎవరు ద్వారంగారు చేసుకుంటూ వెళ్తే కొంచెం అసంతృప్తి ఉంటుందండి.
ఓకే సార్ ఇప్పుడు మరి ప్రజల్లో ఎలా ఉంది సార్? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రభుత్వం ఇప్పుడు పాలన మీద?
పాలన బాగుంది అంటున్నారండి. పాలన అయితే బాగుంది అంటున్నారు, దాంట్లో ఇబ్బంది ఏమి లేదు. వచ్చి 14 నెలలు అయింది కాబట్టి ఇంకా మంచి పథకాలు ఇచ్చారు, రైతులకి వేసారు, అలాగే చదువుకునే పిల్లలకి వేసారు, తల్లికి వందనం వేసారు, అలాగే గ్యాస్ బండి ఇచ్చారు, అలాగే రేపు ఉచిత బస్సు ఇస్తున్నారు ఆగస్టు 15 కాడి నుంచి మహిళలకి. ఇవన్నీ బాగానే ఉన్నాయండి. ఇంకా ఏమైనా ఈ సూపర్ 6లో అమలు అయ్యే ఏమైనా ఉంటే కనుక తొందరగా ఇవి కూడా అమలు చేస్తారని ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నదండి జనంలో.
సార్ ఇప్పుడు మరి గత ప్రభుత్వ పాలనకి ఇప్పటికి ఎలా ఉంది మార్పు? మీకు ఏం గమనించారు? గతంలో ఎలా ఉండేది పాలన, ఇప్పుడు ఎలా ఉంది?
గత ప్రభుత్వం అంటే వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టు దౌర్జన్యం కింద వాళ్ళు చెప్పిందే వినాలి, మేము చెప్పిన నాయకుడికే ఇవ్వాలి, మేము చెప్పిన పేదోళ్ళకి, అదే పేదోళ్ళైనా ధనికులైనా వాళ్ళ వర్గానికే ఇచ్చుకునేవారండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా కాదు, న్యాయంగా ఎవరికైతే వాళ్ళు అర్హులో ఇల్లు అయినా లేదా పెన్షన్ అయినా లేకపోతే ఇంకొకటి అయినా ఏదైనా వాళ్ళు అర్హులైన వాళ్ళకి పార్టీలు భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఎవరు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి చేస్తున్నామండి. మా వంతుగా మేము ప్రతి ఒక్కరికి కూడా బాగా చేస్తున్నాం.
Thank you.